Hello అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఆలూ ఫ్రై ఎలా చేయాలో నా స్టైల్లో మీకు ఇప్పుడు చూపించేస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేస్తున్నా. ఇదిగోండి, రెండు పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేడెక్కాలి. కొంచెం నూనె వేడెక్కింది. ఇప్పుడైతే కట్ చేసుకున్న ఆలుగడ్డ వేస్తున్నా. నా వీడియోస్ అయితే చాలా రోజులైందండి నేను పెట్టక. అస్సలు హెల్త్ బాగాలేదు నాకు. ఒక త్రీ డేస్ ఇంట్లోనే బాగా సిక్ అయిపోయినా, ఆ తర్వాత త్రీ డేస్ వరకు హాస్పిటల్ అడ్మిట్ అయినా. అందుకోసమే చేతగాక అసలు వీడియోస్ తీయట్లేదు. నిన్ననే ఇంటికి వచ్చాను డిశ్చార్జ్ అయిపోయి. అందుకే మీకు ఈ విషయం చెప్పాలి కదా, చాలామంది వీడియోస్ రావట్లేదు అనుకుంటారు. ఆ విషయం చెప్పడం కోసమని చేతగాకపోయినా ఈరోజు ఈ ఆలు ఫ్రై వీడియో చేస్తున్నానండి. ఎంతో కొంతమంది అయినా అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, మా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారు కదా. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, అందుకోసమే చెప్తున్నాను నేను. నేను నిన్న నైటే చూసుకున్నాను నా వీడియోస్ అసలు ఎన్ని రోజులైంది అప్లోడ్ చేయక అని చూస్తే దాదాపుగా ఎనిమిది రోజుల నుంచి అసలు నేను వీడియోస్ ఏం పెట్టలేదు, ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి. అందుకోసమే కొంచెం ఓపిక చేసుకొని ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి ఆలు అయితే. ఆలుగడ్డ అయితే ఫ్రై అవుతుంది. కొంతమంది బంగాళదుంప అంటారు, కొంతమంది ఆలుగడ్డ అంటారు. నేను ఆలుగడ్డ కర్రీ అంటే కొందరు అడుగుతున్నారు ఆలుగడ్డ అంటే ఏంటి అని, అంటే బంగాళదుంప అని మళ్ళీ నేను చెప్పాల్సి వస్తుంది. అందుకే అంటున్నా, వీడియో చూస్తున్న వాళ్ళు ఆలుగడ్డ కర్రీ అని అంటే ఏమన్నా అనుకుంటారు కొంతమంది తెలియని వాళ్ళు. అందుకే చెప్తున్నా, బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను ఈరోజు నేను. అచ్చుకు నేను ఇప్పుడు దాదాపుగా ఆరు రోజుల నుంచి అసలు ఇంట్లో వంట చేయట్లేదు. తనైతే పాపం చాలా ఇబ్బంది పడుతుంది ఫుడ్ విషయంలో. అంటే మా మరదలు చేస్తుంది కానీ ఇంకా కొంచెం ఇంట్లో ఫుడ్ తనకు చాలా ఇష్టము, ఆలుగడ్డ ఫ్రై ఇట్లాంటివి. అందుకోసమే ఈరోజు అసలు ఓపిక లేకపోయినా అచ్చు కోసము మీకోసము ఈ వంట అయితే చేసి చూపిస్తున్నా. ఇప్పుడు ఇందులోనైతే కొంచెం పసుపు వేసుకుంటున్నా.
ఆల్రెడీ మా మరదలు అయితే మా కోసం వంట చేసి వెళ్ళింది వాళ్ళ ఇంట్లోనే. నేను ఇది అచ్చు కోసం మాత్రం చేస్తున్నా. పసుపు వేసుకొని కలుపుతున్నా, ఉప్పు వేసుకున్నా, పసుపు వేసుకున్నా. ఈ ఆలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. మూత ఏం పెట్టట్లేదు, నార్మల్ మీడియంలో పెట్టాను గ్యాస్ అయితే. అవి మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇవి మళ్ళీ కొంచెం ఫ్రై అయిపోయాక కలిపేసుకుంటాం. ఇప్పుడు ఇందులోనైతే ఆలు ఫ్రై అయినాయి కొంచెం. ఇలా ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసేస్తున్నా. ఇట్లా ఆలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, బాగుంటుంది అప్పుడే. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా కొంచెం. ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇట్లా ఒక రెండు నిమిషాలు అట్లా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ పచ్చి వాసన పోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. ఇదిగోండి, కారం అయితే లాస్ట్లో వేసుకుంటా, ఎందుకంటే కారం మాడిపోతూ ఉంటుంది వేయగానే. ఈ ఆలుగడ్డ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, అందుకే అన్నీ వేసేసిన. అలాగే ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా, ఉప్పు తక్కువ ఉంది. ఆలు ఫ్రైకి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. ఇదిగోండి, ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా ఆలు ఫ్రై అయితే. ఇవన్నీ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక ఫుల్ స్పూను కారం వేసుకుంటున్నా. ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసుకున్నా, ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. మొత్తానికైతే ఆలు ఫ్రై అయిపోయింది. ఇట్లా లాస్ట్కి వేసుకుంటే కారం పొడి మాడిపోకుండా ఉంటుంది. కర్రీ కూడా ఇట్లా మంచిగా, ఈ ఫ్రై కూడా ఇట్లా మంచిగా రెడ్గా ఉంటుంది. ఫస్ట్ వేసుకున్నాం అంత అనుకో అంత బ్లాక్గా అయిపోతుంది కర్రీ ఫ్రై. చూసారా, ఆలు ఫ్రై అయితే అయినట్టే.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. నేను ఒక బౌల్లోకి తీసుకొని చూపిస్తాను మీకు. మొత్తానికైతే ఆలు ఫ్రై అయితే పూర్తి అయిపోయిందండి. నా హెల్త్ బాగాలేక వీడియోలు తీయడం లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి అయితే మళ్ళీ వీడియోస్ తొందర తొందరగా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళైతే అర్థం చేసుకోండి. ఈ వీడియో ఈ ఆలుగడ్డ వీడియో ఆలుగడ్డ ఫ్రై వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.